అందరికీ నమస్కారం. కోనసీమలో కొలువైన ఏకాదశి రుద్రులు. శివుడు మనకు పదకొండు అవతారాలతో ఏకాదశి రుద్రులుగా దర్శనమిస్తారు. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని రుద్రనమకంలో చెప్పబడింది. దీని ప్రకారం ఈ ఏకాదశి రుద్రుల పేర్లు: ఒకటి విశ్వేశ్వరుడు, రెండు మహాదేవుడు, మూడు త్రయంబకుడు, నాలుగు త్రిపురాంతకుడు, ఐదు త్రికాగ్నికాలుడు, ఆరు కాలాగ్నిరుద్రుడు, ఏడు నీలకంఠుడు, ఎనిమిది మృత్యుంజయుడు, తొమ్మిది సర్వేశ్వరుడు, పది సదాశివుడు, పదకొండు శ్రీమన్మహాదేవుడు. ఈ ఏకాదశి రుద్రులు నవ్యాంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతంలో నెలకొని ఉన్నారు. ప్రస్తుతం కోనసీమ జిల్లాగా మనం గుర్తిస్తున్నాం. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు జగ్గన్న తోట ప్లబర తీర్థంలో ఈ ఏకాదశి రుద్రులు కలుస్తారు. అలా సమావేశమైన ఏకాదశి రుద్రులను ఒక చోట చూస్తే మంచిదనే విశ్వాసంతో వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు. ఒకటి విశ్వేశ్వర రుద్రుడు, వ్యాఘ్రేశ్వరం శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత వ్యాఘ్రేశ్వర స్వామి. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణోత్తముడు వ్యాఘ్రాన్ని అంటే పులిని శివునిగా భావించి బిల్వపత్రాలతో అర్చన చేయటం వల్ల ఆ పులి శివలింగ రూపాన్ని పొందిందని కథ. వ్యాఘ్రముగా శివునిగా అవతరించుటచే వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలువబడుతున్నాడు. రెండోది మహాదేవరుద్రుడు, కే పెదపూడి శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి. విశ్వామిత్రుని తపోభంగం చేసిన తరువాత మేనక స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నించగా ఆమె వెళ్ళలేకపోయింది. అప్పుడు శివుని ప్రార్థించగా ఆయన ఒక శివలింగాన్ని మేనకకు ఇచ్చి ఆ ప్రదేశంలో ప్రతిష్ఠింపమని చెప్పాను. మేనక ఆ లింగాన్ని కృష్ణరాయుడు పెదపూడి అంటే కే పెదపూడిలో ప్రతిష్ఠించి స్వర్గానికి వెళ్ళిందని పురాణ కథ. మేనకచే ప్రతిష్ఠించబడి చేత మేనకేశ్వర స్వామిని పిలువబడుచున్నాడు. మూడు త్ర్యంబకేశ్వరుడు, ఇరుసుమండ శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత ఆనందరామేశ్వర స్వామి. రావణుని సంహరించిన తరువాత శ్రీ రామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు వెళుతుండగా మార్గమధ్యంలో ఇరుసుమండ వద్ద వారి విమానం కదలకుండా నిలిచిపోయింది. అప్పుడు శ్రీరామచంద్రుడు శివుని ప్రార్థించి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించనని కథగలదు. అప్పుడు వారి పుష్పక విమానము ముందుకు కదలగా వారందరూ ఆనందభరితులైరి. రామునిచే ప్రతిష్ఠింపబడినది కావున రామేశ్వరుడని, అందరికీ ఆనందదాయకమొకటిచే ఆనందరామేశ్వరుడని పిలువబడుచున్నాడు. నాలుగు త్రిపురాంతక రుద్రుడు వక్కలంక శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి. తారకాసుని పుత్రులు ముగ్గురు మూడు పురములుగా మారి త్రిపురాసురులుగా పేరొందినారు. దేవతలందరూ త్రిపురాసులను సంహరింపమని శివుని ప్రార్థించగా వారిని శివుడు సంహరించి వక్కలంక గ్రామంలో శివలింగ రూపంలో ఆవిర్భవించినని కథ. ఇప్పుడు ఆ గ్రామపు బ్రాహ్మణోత్తముల చేత శివలింగము ప్రతిష్ఠించబడి విశ్వేశ్వరునిగా పిలువబడుచున్నది. ఐదు త్రికాగ్ని కాలరుద్రుడు నేదునూరు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. ఇది మా సొంత ఊరు, మా స్వగ్రామం నేదునూరు. మూడు అగ్నులయందు హోమం చేసిన ద్రవ్యాలను సేకరించి శివుడు లింగరూపాన్ని పొందుటచే త్రికాగ్ని కాలునిగా పిలవబడి అగస్త్య మహర్షి చేత నేదునూరులో ఈ శివలింగము ప్రతిష్ఠించబడి ఉన్నది. శ్రీ ఉమా చెన్న మల్లేశ్వర స్వామిగా కొలువబడుచున్నాడు. ఆరు కాలాగ్నిరుద్రుడు ముక్కామల బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రాఘవేశ్వర స్వామి. రావణ సంహారం తరువాత అగస్త్య మహాముని అయోధ్యకు ఎగుచున్న రామునిచే ఈ ప్రదేశమున శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాను. కాలాగ్నిరుద్రుడు శ్రీరామునకు దివ్యాస్త్రాలను ఖడ్గం ప్రసాదించాడట. రాఘవునిచే ప్రతిష్ఠించబడటం వల్ల రాఘవేశ్వర స్వామి అని పాండవ వనవాసంలో శివుడు అర్జునుని పరీక్షింపదలిచి కిరాతకుని వేషంలో అర్జునుని ధైర్య పరాక్రమాలను చూచి పాశుపతాస్త్రం ప్రసాదించినని ఆయనే ఈ కాలాగ్నిరుద్రుడని ఇంకొక కథ ఉన్నది. ఏడు నీలకంఠరుద్రుడు మొసలపల్లి శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత అనంతభోగేశ్వర స్వామి. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదన సమయంలో వెలువడిన విషవాయువులను శివుడు తన కంఠమునందు నిక్షిప్తం చేసుకుని నీలకంఠుడైనాడు. ఆ గరళకంఠుడే మొసలపల్లి గ్రామమునందు లింగరూపమున ఆవిర్భవించెను. తనను కొలిచిన వారికి అనంత భోగాలను అందిస్తాడు.
అనేక భోగులను పాములను ఆభరణములుగా ధరించిన వాడు అవటం వల్ల అనంత భోగేశ్వర స్వామిగా పిలువబడ్డాడు. ఎనిమిది. మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి శ్యామలాంబా సమేత శ్రీ చెన్న మల్లేశ్వర స్వామి. శివుడు అర్ధాయుష్కుడైన మార్కండేయుని మృత్యుముఖము నుండి రక్షించి యముని జయించి మృత్యుంజయుడయ్యాడు. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామంలో లింగరూపంలో ఆవిర్భవించి చెన్న మల్లేశ్వర స్వామిగా పిలువబడినాడు. తొమ్మిది. సర్వేశ్వర రుద్రుడు గంగలకుర్రు అగ్రహారం ఉమాపార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి. దక్షిణ యజ్ఞంలో సతీదేవి తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక తన కాలితో నేలపై వ్రాయుట వల్ల ఏర్పడిన అగ్నిజ్వాలల్లో కాలి బూడిద అయినప్పుడు శివుడు ఆగ్రహించి ఉగ్రరూపుడై నృత్యము చేసి తన జటాజూటంలోని ఒక జటను తీసి నేలపై కొట్టుట వల్ల శివాంశ సంభూతుడైన వీరభద్రుడు జన్మించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఉగ్రరూపుడైన శివుడు వీరేశ్వర స్వామిగా లింగరూపమున గంగలకుర్రు అగ్రహారంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తముల చేత ప్రతిష్ఠించబడ్డాడు. పది. సదాశివరుద్రుడు గంగలకుర్రు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. పూర్వం బ్రహ్మ విష్ణులు తమలో ఎవరు గొప్పవారని వాదన దిగి శివుని వద్దకు వచ్చారు. అప్పుడు శివుడు ఆద్యంతములు లేని లింగరూపము ధరించి బ్రహ్మను తన శిరస్సును చూసిరమ్మని, విష్ణువును తన పాదాలను చూసిరమ్మని పంపాడు. విష్ణువు శివుని పాదాలను కనుగొనలేక తిరిగి వచ్చి చూడలేకపోయితనని చెప్పాడు. కానీ బ్రహ్మ మాత్రం శివుని శిరస్సును చూడలేకపోయినను ఒక ఆవును మొగలి పువ్వును సాక్ష్యము తెచ్చుకుని తాను చూచితనని చెప్పాడు. శివునికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకు పూజా పురస్కారం లేకుండా శపించి విష్ణువే అగ్రగణ్యుడని చెప్పి ఈ లింగధారి అయిన సదాశివుడు గంగలకుర్రు గ్రామంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తముల చేత ప్రతిష్ఠించబడిన. పదకొండు. శ్రీ మన్మహాదేవరుద్రుడు పుల్లేటికుర్రు శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వరుడు. పూర్వకాలంలో విష్ణుమూర్తి శివుని సహస్ర కమలాలతో సహస్రనామాలతో పూజించారు. దానికి సంతసించిన మహాదేవుడు విష్ణువుకు సుదర్శన చక్రమును బహుకరించాడు. ఆ మహాదేవుడు పుల్లేటికుర్రు గ్రామంలో లింగరూపంన ఆవిర్భవించారు. పుల్లేటికుర్రు గ్రామానికి పుండరీకపురం అని కూడా పేరు ఉండేది. పుండరీకం అనగా వ్యాఘ్రము, పులి అని అర్థం. వ్యాఘ్రేశ్వరంలో వ్యాఘ్రేశ్వర స్వామి ఉండడి చేత ఈ గ్రామంలో శివుడు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామిని పిలువబడ్డాడు. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. మా కోనసీమ జిల్లా యొక్క అమలాపురం పరిసరాల్లోని శివాలయం గురించి, శివలింగాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను.